మారిపోవడం ఇంత ఈజీనా?
ఆనెస్ట్లీ హైదరాబాద్లో ఇలాంటి మ్యూజిక్ వింటాననుకోలేదు, వేరే లెవెల్.
Thanks.
హైదరాబాదేనా?
యాయా, పుట్టి పెరిగింది ఈడనే. మీరు?
నువ్వు చాలు. పుట్టింది చెన్నైలో, పెరిగింది ఇక్కడే.
ఓ, తమిళియన్సా?
అమ్మా తమిళ్, నాన్న హైదరాబాదే.
ఓ, లవ్ మ్యారేజా?
లవ్ ఎస్, మ్యారేజ్ నో.
అదేందది?
అవసరం పడలేదంట.
కలిసే ఉన్నారా?
మామ్ రైట్ నో గోవాలో ఉంది, ఒక యోగా రిట్రీట్ స్టార్ట్ చేసింది. నాన్న నాతో ఇక్కడే ఉంటారు.
బాగుంది కదా, బోర్ కొట్టినప్పుడు గోవా పోవచ్చు, బీచ్ చూడొచ్చు.
ఎప్పుడైనా వెళ్ళావా గోవాకి?
ఖర్చు ఫోన్లే చక్కగా చూడలే.
సో డీజేయింగ్ ప్యాషనా అమ్మాయిల కోసమా?
ఛాన్సే లేదు, పూర్తిగా నా కోసమే. నీ పిచ్చేంది? గెస్ చేయాలనా? Fashion designer.
Dude,
కరెక్ట్గా చెప్పినాలే.
ఎలా అంత కరెక్ట్గా చెప్పావు?
టాలెంట్ మాకు కూడా ఉంటుందమ్మా.
జాగ్రత్తగా ఉండాలి నీతో. డీజేనే ఎందుకు?
ఈ క్వశ్చన్ నన్ను చాలా రేర్గా అడుగుతారు, స్టార్ట్ చేస్తే తెల్లారిపోద్ది.
పోనీ
పద్నాలుగు పదిహేను ఉన్నప్పుడు అనుకుంటా.
చెప్పేది ఎవరైనా ఒకరు వింటే బాగుంటుంది. That was nice. Janhvi.
Aditya Full ఆయన స్టడీగా ఉండేటోడిని, పడ్డా, గట్టిగా పడ్డా.
ఎవర్రా అమ్మాయి?
ఇదిగో బాగుంది కదా.
హీరోయిన్ ఏ సినిమాలో చేసిందిరా?
హలో, हाँ బేగం, రష్మిక బేగం, ఆరో ఆరో లాంగ్ డ్రైవ్కి రమ్మంటుందిరా. మాకు కూడా ఉన్నారు బే.
సారీ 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 సారీ
शाम को शाम को आ रहा हूँ मैं लॉन्ग ड्राइव. अरे तेरे को भी फोन आता कहते, देखो देखो उसका नाम क्या है, लीला लीला.
లేదే. శ్రీలీల డాన్సింగ్ ఆడదాం రమ్మంటుందిరా.
हाँ हाँ बोलेगा.
వస్తున్నా వస్తున్నా.
ఏ బాల్స్, ఏ పెద్ద బాల్, నువ్వు తలెత్తి చూసావు బాల్, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసావు బాల్, నీ కథ మొదలైపోయింది బాల్. తెలుస్తుంది ఇంక పప్పులు తినేయడమే బాల్.
చూసారా, వాడికి కూడా అర్థమైపోయింది. దీనమ్మ మీరే నమ్మట్లేదు. ఇలా కాదురా, మెసేజ్ పెడితే కానీ నమ్మరు కదరా మీరు.
ఆ, ఆ, పెట్టు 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 పెట్టు.
నిన్న చాలా నచ్చింది. ఈరోజు కలిసి రేపు ఏం జరుగుతుందో చూడాలనుంది.
పోరిలతో డేంజర్ మామ, నాకోజా వస్తాయి. My sub దేఖ్ Liya experience అని చెప్తున్నా. ముడి అల్లంగా గడ్డి కోసం దొల్లడి టైం వేస్ట్.
ఆహా,
అయ్య బాబోయ్, నువ్వు ఫాతిమా ఖదీజాలు చూసి మొత్తం చూసానని చెప్పకరా బాబు. కభీ రాయ్ రెడ్డి రేచల్ బి ట్రై కరో పేలే.
ఇంక పారు
బాగా కలుపుతున్నావురా.
మరి మీరు నమ్మరుగా.
నాకు ఎందుకో మనం నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు యాదవ్ గాడు ఫేక్ ప్రొఫైల్ పెట్టి ఏడిపించిండు చూడు, అదే అనిపిస్తుందిరా.
రే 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 జాగ్రత్త, అది మాత్రం చూసుకోరా రే. ఎన్నిసార్లు బొగ్గైతే బాగోదు.
నాకైతే అదే అనిపిస్తుంది.
అంత డౌట్ ఉంటే వచ్చి చూసుకోండిరా, కలుస్తానంది.
ఆ, పద.
నడు.
ఇప్పుడు చూడు, ఎలాగన్నా టైం వేస్ట్ చేస్తాడు.
ఇంతకు వీడు చేస్తాడా ఈడ?
ఇగో వాడికో లస్సీ కొని మళ్ళీ అట్లనే వచ్చి ఫిట్ చేస్తాడు.
అదిగో చూడు,
Thank you బాబు, నమస్కారం.
లస్సీ అంట.
నీకు దండం పెడతా, టైర్ ఫిట్ చేయరా బాబు. ఆ లస్సీ ఏదో కొనిస్తా, టైర్ ఇచ్చారా బాబు.
ఇవాళ సాయంకాలం అక్కోలింటికి పోవాలి.
దేనికి?
ఇప్పటికి వంద సార్లు చెప్పినా, పెద్దక్కింట్లో గృహప్రవేశం ఉన్నది.
నేను రాను, నువ్వు
ఎప్పుడు వచ్చినావని? ఆ నీ మొగుడు ఏడంటే ఏం చెప్పాలే?
పోయాడని చెప్పు.
పోయాడని చెప్పు.
ఏ గమ్మున వడలు తుక్కో లొలియక్.
పెళ్ళైన మొదటి ఏడాది నానమ్మ పోయింది. ఈసారికి నువ్వు పో అన్నావు. గప్పుడే నేను వదిలేసిపోయేడుండే. అన్నే కూతురు పెద్ద మనిషి అయితే రాలే, బాబాయ్ కూతురు పెళ్ళైతే రాలే.
రాలే.
వదినమ్మ సాయిబాబా భజన పెడితే రాలే, మేనమామ ఇల్లు కడితే రాలే. లేకపోతే ఏందమ్మా, డాడీ రారని తెలిసిన తర్వాత కూడా ఎందుకు వంచించుకుంటావు? నేను దింపుతా వదిలే.
తలెత్తుకుని ఎట్లొస్తాడు? ఆ ఇన్నేళ్ళైనా సొంత ఇల్లు కట్టలే కదా. నా చెల్లి మొగుడు మూడు అపార్ట్మెంట్లు కొన్నాడు.
నీ అమ్మ, నీ చెల్లి మొగుడు ఒక్కడే పెద్ద మొగోడు మొత్తం సిటీలా, మిగతా వాళ్ళందరం రండాగాళ్ళం. ఖుష్ దొబ్బకు, పని చేసుకో. అరే లకడి కాపుల్, ఇదేమైనా లజ్జా? అబే ఇష్టం వచ్చినప్పుడు వస్తావు, ఇష్టం వచ్చినప్పుడు పోతావు, నీకు కావాల్సింది తింటావు, సిగ్గులేదా నీకు?
సిగ్గులేంది నీకు. తినేటప్పుడు ఏందది?
తినేటప్పుడు తెలిస్తేనే తెలుస్తుంది గా ప్లేట్లో ఉన్న ఫుడ్ వాల్యూ ఏందో. అయినా బండేదిరా, అమ్మి దొబ్బినవా?
రెండింట్లో ఉంది.
మన బండి ఫ్రెండ్ ఇంటి ఎందుకుంటుందిరా బోషుడీకే? పెట్రోల్ పోస్తే ఒక్క కిక్లా స్టార్ట్ అవుతుంది అది. బండి గిట్ల ఏమైనా అయిందో కొడుకా, కోసి మేకనల్లి మెంతం కూరని ఊరు మొత్తం అమ్మి పాడు దొబ్బుతా.
ఏయ్ ముయిని గలీజ్ నోరు.
బాధపడుతున్నావు అమ్మా?
అలవాటైపోయిందిలే.
వదిలేచ్చుగా, ఎందుకున్నా వాడితో ఇంకా?
ఇంద్రా మాటలు? ఆ పెద్దోనువైనవని నోటికేదొస్తుంది మాట్లాడతావా? మీ అయ్య నిన్ను కూడా తిట్టిండు కదా, నిన్ను ఇంట్లోంచి పొమ్మంటే పోతావా మరి?
ఆ పైసలు రాని పక్కా పోతాను.
మీ అయ్య నేను తిట్టినా కూడా నువ్వంటే మస్తు ఇష్టం రా. నీకు మద్దతు నీకే పైసలు కూడా పెడుతుండు. అటు మీ అత్తల వైపు, ఇటు మీ పిన్నుల వైపు ఏదైనా కొంచెం కొత్తగా చేసినావంటే అది నువ్వే. చిన్నప్పటి నుంచి నీ దృష్టి దేని మీద పడితే అది నువ్వు సాధించేదాకా వదిలేటోడివే కాదు. ఎంత కష్టమైనా నీ ప్రయత్నం నువ్వు చేయి, జవాబు ఇయ్యాల. ఎంత కష్టమైనా నీ ప్రయత్నం నువ్వు చేయి, జవాబు ఇయ్యాల.
What you suggest?
हाँ सर, एक बार हमारा गार्लिक ब्रेड टेस्ट कीजिए, आपको बहुत पसंद आएगा।
నువ్వు చెప్పావంటే బాగుంటదిలే. వన్.
Okay sir. Sir आपको क्या चाहिए?
వెయిటర్లు మొగోళ్ళు లేరా మీ దాంట్లో?
ఇప్పుడు సమజైందిరా భాయ్, హీరోయిన్ నడిచొస్తే హీరోకి స్లో మోషన్ ఎందుకు కనిపిస్తుందా అని.
అమ్మని అమ్మ, అంటే ఇప్పుడు ఈడు ముద్దు పెట్టింది కూడా కన్ఫర్మ్ అయిందిరా.
ఏంటి ఈడు దిక్కులు చూస్తున్నాడు? పెళ్లి చూపులకు వచ్చాడు అలా సైలెంట్ గా కూర్చుంటావేట్రా ఆసిఫ్?
చాన్వి, ఈ ప్లేస్ భలే ఉంది కదా.
యా,
చీనే బతుకు చీ.
What is this crowd చాలా చీప్ అయిపోయింది ఇడా.
బాగానే ఉంటుంది. This is one of my favourite cafes.
ఓ
ఇక్కడ కాఫీ చాలా బాగుంటుంది, ట్రై చేస్తావా?
యా,
Excuse me.
మస్త్ అట్రాక్ట్ అయిపోయాను నేను చూసి. నేను
ఓకే.
నువ్వేనుంటావో తెలుసు, నీ కార్ నంబర్ తెలుసు, అదేందది ఆ పిలాటిస్ అది కూడా తెలుసు. నిజానికి ఫస్ట్ టైం సేఫ్గా రీచ్ అవుతారులే చూద్దామని వచ్చిన, తర్వాత చూడాలనిపించింది, మళ్ళొచ్చిన ఇక వస్తూనే ఉన్నా. నిన్ను ఫాలో చేసినందుకు సారీ.
స్టాకింగ్ని కూడా ఎంతో రొమాంటిక్గా చెప్పేవాడిని నిన్నే చూస్తున్నా.
నాలో నేను లేకుండే ఇట్లా ఎప్పుడు కాలే నాకు. ఇదే మా బాయ్స్కి చెప్తే పిచ్చిన కొడుకులు హీరో అని అనుకున్నారు, అబద్ధమని కూడా అన్నారు.
Let me tell you something, you cute and all, but I'm not ready for anything serious.
నాకు కూడా సీరియస్గా ఉన్న అస్సలు ఇష్టం లేదు. Sorry.
It's okay Sai Aditya,
Just Aadi Janhvi.
just Janu Aadi. One portion of vegan wings.
Okay madam.
నీకు?
ఏం బాగుంటుంది? బిర్యానీ బాగుంటుంది ఇడా?
Let me order a risotto for you. One vegan risotto.
Okay madam.
నువ్వు వెజిటేరియనా జాను?
వీగన్
అంటే?
అంటే యానిమల్ ప్రోడక్ట్స్ కానీ యానిమల్ నుంచి వచ్చే ప్రోడక్ట్స్ కానీ తినను, తాగను.
ఓ, పాలు పెరుగు.
How's it?
చాలా బాగుంది. Vegan.
Excuse me.
Yeah.
Hello.
ఇప్పుడు అర్థమైంది వీడికి ఫ్రెండ్స్ ఎంత అవసరం. ఇదిగో చూడిటు.
ఈ ఆలోచన ప్రేమించక ముందు ఉండాలరా. హౌలే.
It's okay.
It's okay. Janu, నీకు జిలేబీ ఇష్టమా? నేను బిల్ కట్టేసి వస్తా.
అన్నా చిల్లర లేదన్నా. Thank you అన్నా.
What? Boys.
Girls.